ఇక టీ జాయింట్స్, why joints అంటూ ఉంటుంటాయి కొన్ని ఇళ్ళకి. ఈ టీ జాయింట్స్, why joints ఉన్నప్పుడు అది తాత్కాలికంగా ఏమైనా చేసుకుంటే బాగుంటుంది, కానీ ఏమైనా వాళ్ళని బాగా ఇబ్బంది పెడుతూ ఉంటాయా? అలాంటి ఇబ్బందులు పెడుతున్నప్పుడు ఎలాంటి సవరణలు చేసుకోవాలి?
సాయిరామ్ సాయిరామ్ అమ్మ. టీ జాయింట్స్ చాలా మంచి క్వశ్చన్. Why joints అమ్మ. అయితే దీంట్లో మంచి చెడు అంటే శుభాన్ని ఇచ్చేవి ఉంటాయి, అశుభాన్ని ఫలితాలు ఇచ్చేవి ఉంటాయండి.
ఓ
కొన్ని మధ్యంతర ఫలితాలు కూడా ఇస్తూ ఉంటాయి. ఇక్కడ మనం టీ జాయింట్ అనుకుందాం. మనకు ఒక తూర్పు రోడ్డు ఉందండి. తూర్పు రోడ్డు అంటే దక్షిణం నుంచి మనం ఉత్తరానికి వెళ్తుంది. మనం తూర్పులో ఉంటాం, ఇల్లు కట్టుకుంటాం, తూర్పు రోడ్డు. మనకు ఎదురుగా ఈశాన్యానికి ఎదురుగా రోడ్డు వచ్చి మనకు తూర్పులో మన ఈశాన్యంలో ఆగిపోయింది అనుకోండి, అదేంటిది? T joint.
T joint.
T joint అమ్మ. ఇక్కడ మనం చూస్తే ఒక రోడ్డు వచ్చి ఇంట్లో నుంచి వెళ్ళంగానే చక్కగా మనం తూర్పుకి వెళ్ళిపోగలుగుతాం. మళ్ళీ మనం లెఫ్ట్ తీసుకుంటే ఉత్తరానికి వెళ్తుంటాం, రైట్ తీసుకుంటే దక్షిణానికి ఉంటుంది. చూడండి, దీన్ని టీ జాయింట్ అంటారు. ఇలాంటి స్థలం గిట్లా దొరికితే వాళ్ళంత అదృష్టవంతులు ఎవరు లేరండి. చాలా అంటే ఈశాన్యానికి పర్ఫెక్ట్ రావాలి, అది కూడా ఈశాన్యానికి పేరు ప్రతిష్టలు అంటే చిన్న పని చేసినా వాళ్ళకి కలిసి వస్తుందండి. అంటే ఏ స్థాయిలో చేసుకుంటే ఆ స్థాయిలో కలిసి వస్తుంటుంది అనమాట. మనం ఎవరితో వాళ్ళని పోల్చలేమన్నమాట. అంటే వామ్మో ఎంత మంచి ఇల్లు కట్టుకున్నారు అంటే ఒక్కసారి ఆ ఆనందం వేరు అండి. అలాంటి స్థలాల్లో నిలబడడం కానీ కూర్చోవడం కానీ, నేను చెప్తుంటాను చాలామందికి, ఎవరికైనా ఆర్థికంగా బాధపడుతూ ఉన్నప్పుడు కూడా ఇలాంటి ఈశాన్య వీధిపోటు గల స్థలంలో ఒక్క హాఫ్ అన్ అవర్ కూర్చొని ధ్యానం చేసుకోండి అంటాను. ఎందుకంటే ఆ కీర్తి, ఆ పేరు, ఆ ధనానికి సంబంధించిన మంచి శుభ ఫలితాలు బాడీలో గుడ్ వైబ్రేషన్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. అంటే tea జాయింట్లో కూడా ఇంత బలమైన స్థలాలు ఉంటాయి.
Okay
ఉదాహరణకు దానికి మనం తూర్పు ఈశాన్య వీధి చూపు గల స్థలం అనుకోవచ్చండి.
okay
అలాగే టీ జాయింట్స్ కొన్ని ఉంటాయండి. మనకు ఎలా అంటే పడమర రోడ్డును పడమర నుండి తూర్పుకి రోడ్డు వెళ్ళిపోతుంటుందండి. కానీ ఉత్తరం నుంచి మనకు ఒక రోడ్డు మనకు ఉత్తర ఈశాన్యంలో వచ్చి ఆగిపోతుంటుంది. ఉత్తర ఈశాన్య వీధి చూపు గల స్థలం అంటారు. ఇది కూడా టీ జాయింట్ అండి. రోడ్డు వచ్చేసి ఈశాన్యం, టీలు అంటే ఇందులో ఈ కలిసిపోతుంది. ఇక్కడ ఇలాంటి సైట్స్ అయితే ఎంతో అదృష్టం అండి. ఆ ఇంట్లో ఉండే మహిళలు మంచి పేరు ప్రతిష్టలు, బాగా తెలివైన వాళ్ళు, ప్లస్ ఎప్పుడు పూజలు బాగా చేసుకుంటారు. ఎప్పుడు ఆ ఇంట్లో వెంటే మనకు గజములు నడుస్తూ ఉన్నట్టు సముద్రపు ఘోష ధనానికి, బంగారానికి, వజ్ర వైద్యురాలకి అసలు నవనిధి నాయకుడే వాళ్ళ ఇంట్లో కూర్చున్నట్టు ఉంటుందండి ధనము. వాళ్ళ ఇంట్లో ఒక హాఫ్ అన్ అవర్ కూర్చున్న చాలా ప్రశాంతత ఉంటుందండి.
ఓకే.
అంత బలమైన ఇండ్లు, అసలు వామ్మో ఇంత మంచి ఇల్లా అనుకుంటాం, ఇంత బలమైన ఇండ్లు ఉంటాయా అనుకుంటామండి. కానీ అవన్నీ పూర్వజన్మ సుకృతం అండి, అలాంటి టీ జాయింట్ స్థలాలు దొరకడం కూడా. అందుకే మనకు కానీ ఇందులో మళ్ళీ కొన్ని నెగటివ్ వైబ్రేషన్స్ ఇచ్చేవి ఉంటాయండి టీ జాయింట్స్. ఇప్పుడు టీ జాయింట్స్ ఎలా ఉంటుందంటే, ఇప్పుడు కొన్ని అండి, ఉదాహరణకు పడమర రోడ్డు ఉండి దక్షిణం రోడ్డు ఒక టీ అంటే నైరుతిలో టీ ఉంటుంది. అప్పుడు ఏమవుతుందంటే మనం జాగ్రత్తలు తీసుకోవాలి. ఆ టీ జాయింట్లకి చాలా జాగ్రత్తలు తీసుకోవాలి నైరుతిలో టీ జాయింట్ వచ్చినప్పుడు. ఎందుకంటే అక్కడ రోడ్డు బ్లాక్ అవుతుంది. నైరుతికి అధిపతి ఎవరు? నీరుతి. నీరుతి ఒక మహారాక్షసుడు అండి. అదే స్థానంలో ఆ రాహువు ఉంటాడు. అదే స్థానంలో వీళ్ళిద్దరికి ధైర్యము అంటే చాలా బలం అనమాట. బలము, ధైర్యము, కొండంత బలాన్ని ఇచ్చే స్థానము.
ఓకే.
కానీ ఈ టీ జాయింట్లో మనం జాగ్రత్తలు ఎక్కడంటే నైరుతి లోపం ఉండకూడదు, నైరుతి రోడ్లు పల్లం ఉండకూడదండి. నైరుతి ఎట్టి పరిస్థితిలో నైరుతి పల్లం ఉండకుండా చూసుకోవడము, నైరుతి వీధి పోటు రాకుండా మనం జాగ్రత్త పడడం. ఒక్క ఫీట్ వచ్చినా కూడా చాలా పెద్ద డబ్బు ఉండదండి. ఎందుకంటే నైరుతిలో మనకు మంచి నిద్ర ఉంటుంది. బెడ్రూమ్, మాస్టర్ బెడ్రూమ్ నైరుతిలో పెట్టుకుంటాము. అలాగే మనకు నైరుతిలో బీరువా పెట్టుకుంటాము, ధనం పెట్టుకుంటాము, ఆభరణాలు పెట్టుకుంటాము, వస్త్రాలు పెట్టుకుంటాము, వజ్ర వైడూర్యాలన్నీ నైరుతిలో దాస్తామండి. ఎందుకు అంటే ఆ రాక్షసుడికే ఇవన్నీ ఇచ్చేసి నువ్వే జాగ్రత్త పెట్టమంటే జాగ్రత్త పెట్టేస్తాడు. కానీ ఆయనకు ఒక చెడు వీధి పోటు ఉన్నప్పుడు, ఇప్పుడు వీధి పోటు ఉన్నప్పుడు, ఇందాక లక్ష్మణ్ గారు కాల్ చేశారు నైరుతి వీధి పోటు చూడండి, ఆ వీధి పోటు ఉన్నప్పుడు ఇవన్నీ వెళ్ళిపోతాయి, ఇవన్నీ మనకు అక్కర రాకుండా చేసేస్తాడండి.
అవును. ఓ,
అదే ఎలాంటి నైరుతి దోషములు లేనప్పుడు టీ జాయింట్ స్థలాలు కూడా మనం కొనుక్కోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు.
కొనుక్కోవచ్చు.
కాకుంటే ఇక్కడ కొంచెం జాగ్రత్త చూసుకోవాల్సి ఉంటుంది, సెట్ బ్యాక్స్ కానీ. ఎందుకంటే మనకు పడమర దక్షిణంలో కట్టుకున్న ఇండ్లు ఎప్పుడు మన పార్కి బరాబర్ ఉండాలన్నమాట. వాళ్ళు లోపల కట్టుకున్నప్పుడు అక్కడి నుంచి వచ్చే కంటి చూపు, అక్కడి నుంచి వచ్చే ఒక స్కూటర్ కావచ్చు, ఒక బైక్ కావచ్చు, ఒక కారు కావచ్చు, ఆ లైట్ రేడియేషన్స్ అన్నీ, లైట్ యొక్క వైబ్రేషన్స్ అంటే మనకు వెలుతురు అనేది ఆ నైరుతిలో పడుతున్నప్పుడు ఇంట్లో సంపద లేకపోవడము, ధనము లేకపోవడం అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. అందుకని ఇలాంటి జాగ్రత్త టీ జాయింట్లో జాగ్రత్తలు. అలాగే మనకు పశ్చిమ వాయం అండి, పడమర రోడ్డు ఉంటుంది, ఇంకొక రోడ్డు వచ్చేసి పశ్చిమ వాయు నుంచి వచ్చి అక్కడ బ్లాక్ అవుతుందండి. ఇలాంటి స్థలాలు చాలా మంచి స్థలాలండి. టీ జాయింట్లు కూడా చాలా గొప్ప స్థలాలు. కానీ అక్కడ మనకు ఏ స్థలమైనా కావచ్చు, ఇప్పుడు టీ జాయింట్లో తూర్పు కావచ్చు, ఉత్తరం కావచ్చు, దక్షిణం కావచ్చు, పడమర అండి, ఏ దిక్కు నుండి కూడా దిక్కులు కూడా పర్ఫెక్ట్గా ఉండేటట్టు, ఈశాన్యం పల్లం ఉండేటట్టు, తూర్పు పల్లం ఉండేటట్టు, ఉత్తరం పల్లం ఉండేటట్టు, దక్షిణ పడమర నైరుతి కొంచెం మెరుకగా ఉండేటట్టు చూసుకోవాలి తప్పనిసరిగా.
ఓకే.
ఎందుకంటే టీ జాయింట్లు ప్రాథమికంగా చూసుకోవాల్సిన విషయాలు. ఇక దానికి తోడు మన వాస్తుకి కట్టుకుంటే మంచి అభివృద్ధి కూడా ఉంటుంది. టీ జాయింట్స్లో మంచి చెడు అనేది ఉంటుంది.
ఓకే.
సాయిరామ్.
అంటే why joints ఇప్పుడు?
ఇంకా why Jones అండి. ఈ why Jones అంటే ఎలా ఉంటుందంటే కొన్ని ఇంట్లకు డైరెక్ట్ వచ్చి మింగేస్తుంది, నైరుతి నుంచి వై జాయింట్ ఉంటుంది, డైరెక్ట్ వచ్చి మింగేస్తూ ఉంటుందండి.
అవును.
వాస్తవాన్ని ఏంటంటే ఇలాంటి గృహాలు కూడా కొన్ని కలిసి రావండి, చాలా ఇబ్బందులు వచ్చే అవకాశాలు మెండుగా ఉంటాయి. ఎందుకంటే పడమర దక్షిణం నుంచి అంటే ఒక గ్రహణం పట్టిన వాళ్ళు ఎలా ఉంటారో అలా ఉండే అవకాశాలు ఉంటాయి.
ఓకే.
ఆ దోష నిర్ధారణ చేసి అలాంటి దోషాలని కూడా మనం కంట్రోల్ చేసుకోవాలి నైరుతి నుంచి. అదే ఈశాన్యం నుంచి చూపు వచ్చినప్పుడు తూర్పు ఈశాన్యము, ఉత్తర ఈశాన్యము, వై జంక్షన్స్ ఉన్నప్పుడు కూడా బాగా కలిసి వస్తుంది. కానీ ఆ వై జంక్షన్స్ టోటల్ ఇల్లు మొత్తం మింగేసేటట్టు ఉంటే మాత్రం అది కూడా దోషంలో పరిగణలో తీసుకోవాలండి.
ఓకే.
మనకు నాలుగు దిక్కుల నుండి అంటే ఎట్లా వాయుమూల కావచ్చు, ఇటు ఆగ్నేయం కావచ్చు, ఈశాన్య నైరుతుల నుండి వై జంక్షన్స్ వస్తాయండి. ఈ వై జంక్షన్స్ ఎలా అంటే ఇట్లా పామును అంటే ఒక నోరు తెరిచి మింగేస్తున్నట్టు ఉంటుందండి. ఇది చాలా ఇబ్బందికరమైన విషయము. కాకుంటే కొన్ని కమర్షియల్స్కి కొన్ని పనికొస్తూ ఉంటాయి, కొన్ని రకాల వ్యాపారస్తులకి కలిసి వస్తుంటుంది.
ఓకే.
ఇప్పుడు ఉదాహరణకు చెప్తుంటాను, ఒక తూర్పు ఆగ్నేయ వీధి పోటు ఉంది, ఒక ఉదాహరణకు చెప్తున్నానండి. అక్కడ కొన్ని రకాల అంటే టిఫిన్ సెంటర్లు కానీ, హోటల్స్ కానీ, ఈ మటన్ కటింగ్ లాంటి కొన్ని చికెన్స్ అలా కొన్ని కొన్ని ఇప్పుడు చాలా డిజిటల్ షాప్స్ వచ్చేసినాయండి వాస్తవానికి.
షాప్స్. అవును.
ఇప్పుడు కంట్రీ చికెన్ లాంటి ఇలాంటి పెట్టుకున్నప్పుడు మంచి బిజినెస్ ఉంటుందండి, మంచి చాలా బాగా బిజినెస్ ఉంటుంది.
అవును.
కాకుండా ఆ వీధి పోటు వలన కొంచెం, ఎందుకంటే యజమాని కొన్ని ప్రాబ్లమ్స్ వస్తుంటాయి, డబ్బు బాగా సంపాదిస్తాయి.
ఓకే.
ఎందుకంటే మనం ఎప్పుడు కూడా ప్రతి స్థలంలో అది ఏ వ్యాపారమైనా మంచి స్థలం ఎన్నుకోవాలి. వై జంక్షన్స్ కానీ ఇలాంటి కొంచెం లేకుండా చూసుకోవాలి. కొన్ని సర్కిల్ నుంచి కొన్ని దోషములు అంటే ఉచ్చస్థాన దోషం ఉన్నప్పుడు మా బాగానే ఫలితాలు ఉంటాయి. ఒకవేళ ఆల్రెడీ ఇలాంటివి ఉండి మనం ఏదైనా సమస్యలో సఫర్ అవుతుంటే తప్పనిసరిగా వాటికి అష్టదిగ్బంధనతో మనం కంట్రోల్ చేసుకోవచ్చు, ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. కొంతమందికి వై జంక్షన్స్లో కొన్ని ఇబ్బందులు ఉన్నా కూడా సొంత ఇంటి బలం చాలా బలంగా ఉన్నప్పుడు యావరేజ్గా నడుస్తూ ఉంటాయండి. అంటే ఈ దోషాన్ని ఆ ఇల్లు కూడా కొంతవరకు బలానిగా తీసుకుంటుంది. అందుకనే ప్రతి ఒక్కరు కూడా సొంత ఇల్లు బలం ఉంటే వ్యాపార స్థలంలో కూడా కొన్ని దోషములు ఉన్నప్పుడు వాటిని నివృత్తి చేసుకోవచ్చు. అంటే దోష సాంద్రతని మనం తగ్గించుకోవచ్చు.
ఓకే. తగ్గించుకోవచ్చు.
సాయిరామ్.
ఓకే.